రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే 2025 సంవత్సరంలో నేను ఎంచుకున్న పత్తి విత్తనాల గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో మనకు ఏ సీడ్స్ అనేది మీకు నేను ఎంచుకున్నాను, అలాగే మీకు ఎలాంటి సీడ్స్ చెప్పాను అనే దాని గురించి కూడా నేను ఈ వీడియోలో అయితే తెలియజేస్తున్నాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. మీకు పూర్తి సమాచారం అయితే నేను కాటన్ సీడ్కి సంబంధించి తెలియజేయడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. అలాగే కాటన్కి సంబంధించి ఇంకా ముందు ముందు ఈ స్ప్రేయింగ్ సంబంధించి కానీ లేకపోతే సీడ్కి సంబంధించి వీడియోస్ అయితే తెలియజేస్తూనే ఉంటాను. సో మనం ఈరోజు ఈ 2025 సంవత్సరంలో కాటన్ సీడ్ ఫీల్డ్ అయితే స్టార్ట్ అవుతుంది సీడ్ వచ్చి. సో చాలా మంది రైతులు ఏ సీడ్స్ మనం ఎంచుకోవాలనే దాంట్లో అయితే ఆలోచనలో ఉన్నారు. సో అందుకోసం అయితే బెస్ట్ సీడ్స్ని అయితే నేను నిన్నటి వీడియోలో అయితే ఒక వీడియో అయితే చేశాను. మన ఛానల్లో వెళ్ళి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో ఇప్పుడు తెలుసుకున్నట్లయితే నేను 2025 సంవత్సరంలో నేను ఎంచుకున్న సీడ్స్ ఏంటి. సో మనకు నేను రెండు రకాల సీడ్స్ అయితే ఎంచుకున్నాను. సో అవి ఏ సీడ్స్, అలాగే మీకు ఏ సీడ్స్ చెప్పాను అనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. అందులో వచ్చి మనకు మొదటగా ఎంచుకున్నట్లయితే నార్త్ సీడ్ వాళ్ళది సంకేత్ అయితే ఎంచుకోవడం జరిగింది. సో మనకి సంకేత్ అనేది లాస్ట్ ఇయర్ వచ్చి మనకు దాదాపుగా 2000 వరకు ఒక ప్యాకెట్ ధర అయితే ఉండేది. సో ఈ ఇయర్ వచ్చి మనకు ఎంఆర్పి ధరకు అయితే లభించడం జరుగుతుంది. అందుకోసం అయితే ఒకసారి దీన్ని వేసి చూడాలనే ఉద్దేశంతోనే ఈ నార్త్ సీడ్ వాళ్ళది సంకేత్ అయితే వేయడం జరిగింది. సో ఈ సంకేత్ అనేది మనకు చాలా వేసిన రైతులు మా ఏరియాలో అయితే ఒక్కరు కూడా వేయలేదు ఈ సీడ్ని వచ్చి. సో చాలా మంది రైతులు వేసిన వాళ్ళు కంపెనీ వాళ్ళతో మాట్లాడితే మంచి దిగుబడి ఉంది, ఫీల్డ్కి సంబంధించి ఫొటోస్ కూడా మనకు చూపించడం జరిగింది. అందుకోసం అయితే ఒక ఎకరం వరకు దీన్ని అయితే పెడదామనే ఉద్దేశంతోనే ఈ నార్త్ సీడ్ వాళ్ళది సంకేత్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ సంకేత్ అనేది మనకు ఒక లాంగ్ డ్యూరేషన్ క్రాప్ కింద అయితే వస్తుంది. సో దాదాపుగా మనకు ఒక 180 రోజుల పంట కాలం అయితే దీని కాల వ్యవధి అయితే దీనికి ఉంటుంది. సో ఎవరైనా వేయాలనుకున్న వాళ్ళైతే వేసుకోవచ్చు. ఒక ఎకరం మాత్రమే వేసుకోండి. మీకు అంత డౌట్గా ఉంటే ఒక ఎకరం ఈ సంకేత్ వేసుకోండి. మిగతావి మీకు నచ్చిన వెరైటీస్ అయితే వేసుకోండి. క్రిస్టల్లో కానీ లేకపోతే వేదాలో కానీ వివిధ రకాల కంపెనీల్లో అయితే మీకు సీడ్ వేసుకోండి. సో వేయాలనుకున్న వాళ్ళు సంకేత్ అనేది మనకు లాస్ట్ ఇయర్తో పోలిస్తే చాలా ధర పెట్టి కొన్న వాళ్ళు ఉన్నారు. ఈ ఇయర్ అయితే తక్కువ ధరకే వస్తుంది కాబట్టి ఒక ఎకరం వేసి చూస్తే బాగుంటుందని నా ఉద్దేశంతోనే నేను వేస్తున్నాను. సో ఇది వచ్చి కాయ వచ్చి మీడియం సైజ్ అనేది ఉండడం జరుగుతుంది సంకేత్ అనేది. సో దిగుబడి అనేది మనకు మంచిగా నీటి వసతి ఉంటే 20 క్వింటాల దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది యథావిధిగా. సో ఖచ్చితంగా అయితే దీనికి నీటి సౌకర్యం అనేది ఖచ్చితంగా ఉండాలని కంపెనీ వాళ్ళు రికమెండ్ చేయడం జరుగుతుంది. సో ఈ నీటి పారుదల సౌకర్యం ఉంటేనే మనకు మంచి దిగుబడి సరైనంత దిగుబడి వస్తుందని కంపెనీ వాళ్ళు రికమెండ్ చేస్తున్నారు. సో ఎందుకంటే సరైన టైంకి వర్షాలు అనేది పడకపోయినా ఇది అంతగా దిగుబడి రాదని కొంత ఎంప్లాయీస్ కంపెనీ వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. సో నీటి పారుదల సౌకర్యం ఉంటే మంచిగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుందని ఈ సంకేతం అయితే చెప్పుకోవచ్చు. సో ఈ ప్యాకెట్ కూడా మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ విధంగా ఉంటుంది. ఇది మనకు దాదాపుగా ఎంఆర్పి ధరకు అయితే మార్కెట్లో అయితే దొరుకుతుంది. లాస్ట్ ఇయర్ అయితే మనకు ఎక్కువ కాస్ట్ ఉండేది, ఇప్పుడైతే తక్కువగా ఉంది. వేయాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. సో ఇది కాకపోతే మనము రెండో సీడ్ అనేది వేయించుకోవడం జరిగింది. ఎప్పుడైనా మనము ఒకే సీడ్ను మొత్తం మనకు ఎంత పొలం ఉంటే అంత పొలం ఒకే సీడ్ అనేది ఎప్పుడు వేసుకోకూడదు. ఒక సీడ్ అనేది వేసుకున్న తర్వాత రెండో సీడ్ ఒక 2-3 రకాల సీడ్స్ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. సో అందుకోసం అయితే నేను ఈరోజు క్రిస్టల్ కంపెనీకి చెందిన CCH 369 అని అయితే రెండో సీడ్గా అయితే వేయడం జరుగుతుంది. సో ఇది వచ్చి షార్ట్ డ్యూరేషన్ క్రాప్. సో నేనైతే రెండో పంట వేసుకోవడానికి వేరుశనగ అయితే ఖచ్చితంగా వేస్తాను. సో ఈ వేరుశనగ వేయడం రెండో పంట వేసుకుంటాను కాబట్టి CCH 369 అయితే వేయడం జరిగింది. ఇది వచ్చి మీడియం సైజు కాయగా ఉంటుంది. అలాగే మనకు దిగుబడి అనేది మంచిగా వచ్చింది. మంచిగా మెయింటైన్ చేసుకుంటే మనకు నీటిపారుదల సౌకర్యం కింద 15 నుంచి 18 క్వింటాలు దిగుబడి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. సో నేనైతే లాస్ట్ ఇయర్ వేయలేదు, ఈసారి ఈ రెండింటిని అయితే చూద్దామనే ఉద్దేశంతో వేయడం జరిగింది. మీకు కూడా చూసుకోవచ్చు, ఇక్కడ ఈ ప్యాకెట్లు అయితే ఓపెన్ చేసి ఉన్నాయి. ఇది కూడా సంకేత్ కూడా. సో ఈ సాంకేత్ అనేది మనకు కాటన్ షీట్ పెట్టి మనకు ఇప్పటికే 5 రోజులు అవుతుంది. మొలక శాతం అనేది కూడా మంచిగా వచ్చింది. సో ఇది వచ్చి మనకు ఈ క్రిస్టల్ 369 అనేది మనకు ఇప్పుడు మనం చూస్తున్న పొలంలో అయితే నాటడం జరిగింది. ఇప్పటికి ఇది మూడవ రోజు. సో మూడవ రోజు అయితే నేను నీళ్లు పెడుతున్నాను. సో ఇది కూడా ఏ విధంగా ఉంటుందో, ఈ రెండింటికి మధ్య తేడా ఎంత ఉందో, ఏది దిగుబడి మంచిగా వస్తుందో కూడా మీకు ఖచ్చితంగా అయితే వీడియోస్లో ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తూనే ఉంటాను. వీటికి సంబంధించి స్ప్రేయింగ్స్ కానీ లేకపోతే ఏ సీడ్స్కి మంచి ఏది బాగుంది అనేది కూడా తెలియజేస్తూనే ఉంటాను. సో ఈ సీడ్స్ అనేది నేను ఈ సంవత్సరం అయితే ఎంచుకోవడం జరిగింది. ఇంకా ఒక సీడ్ అనేది మీకు ఎంచుకున్న ఉద్దేశం అయితే ఉంది. ఏ సీడ్ ఎంచుకుంటాను అనేది కూడా మీకు ఖచ్చితంగా అయితే ఇంకో వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ఈ సీడ్స్ అయితే ఎవరన్నా తీసుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఈ సీడ్స్ లాస్ట్ ఇయర్ వేసిన వాళ్ళు ఏ విధంగా మీకు దిగుబడి వచ్చిందో అయితే కామెంట్ తెలియజేయండి. ఎందుకంటే తోటి రైతులకైతే ఉపయోగపడుతుంది. నేనైతే 2025 సంవత్సరంలో ఈ రెండు సీడ్స్ని అయితే ఎంచుకోవడం జరిగింది. సో మీకు ఈ వీడియో అయితే యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.